నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ముందుగా NSB NEWS ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైన రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది భారత రాజ్యాంగం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన అనంతరం మన భారతదేశం సర్వసత్తాక దేశంగా వెలుగొందడానికి మనం రచించుకున్న రాజ్యాంగమే ముఖ్యమని అన్నారు. ప్రకాశం జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు భారత గణతంత్ర డెబ్బై ఏడవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ జెండా ఆవిష్కరించారు. అనంతరం వందే మాతర గీతాన్ని ఆలపించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో నేను, చుండూరు రవి గారు, ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గారు కలిసి ఘనంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం చేసుకోవడం జరిగింది. మన దేశంలో బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ చట్టాలు కాకుండా అంబేద్కర్ గారి ఆలోచనల ప్రకారం రాజ్యాంగం రచించి ఈ రా ఈ దేశంలో సర్వసత్తాక ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దినోత్సవం చేసుకోవడం కోసం మంచి చట్టాలు తయారు చేసి ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు, హోదాలు, ప్రతి ఒక్కరూ సామాజికంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి మంచి రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ ఈ దేశంలో ఒక సామాన్య పౌరుడిగా, ఒక ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ నాయకుడిగా ఉండి మేము చట్టాలని కాపాడుతుంటూ ప్రతి ఒక్కరికి సమాన విలువలు కల్పిస్తామని చెప్పేసి ఎప్పుడు ఒక ఎమ్మెల్యేగా, ఒక బాధ్యత పౌరునిగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాము. ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడు భారతదేశంలో ఉండటానికి, భారతదేశంలో పుట్టడానికి సంతోషపడతాడు. ఎందుకంటే ఒక రాజ్యాంగంలో, ఒక లిఖితపూర్వమైన రాజ్యాంగంలో మన దేశం లాంటి రాజ్యాంగం ఎక్కడా లేదు. ఇటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా, సామాజికంగా, ఎడ్యుకేషన్ పరంగా అన్ని విధాలుగా ప్రపంచ దేశాలు పోయినా మన దేశంలో ఖ్యాతిని ఇంకా నలుమూలలా విత్తి వ్యాపింపజేస్తున్నారు. ఇటువంటి ప్రజాస్వామ్యంలో ఉంటూ, భారతదేశంగా ఉంటూ, ఈ సామాజిక వర్గంలో అందరినీ కాపాడుకుంటూ ఇదే మన రాజ్యాంగాన్ని ఎప్పుడు కాపాడుతాం, పరిరక్షిస్తామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా నాయకుడు జగన్మోహన్ గారి తరఫున ఎప్పుడు ప్రజలను కాపాడుతామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.